యాభై ఐదు తర్వాత ఏం జరుగుతుంది, dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియో
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఆషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక dhanassu రాశి అంటే రాశ్యాధిపతి వచ్చేసి గురువు లేదా బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచివారు. అంతేకాకుండా ఎక్కువగా దాన ధర్మాన్ని చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. దాన ధర్మం చేయాలి అనేటటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది dhanassu రాశి వారికి. నిజానికి ఈ రాశిలో జన్మించిన వారికి క్షమాగుణం కూడా అధికంగా ఉంటుంది. తెలిసి తెలియక ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తే క్షమించేటటువంటి గుణం అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వాయిస్ చాలా బాగుంటుంది, గంభీరంగా ఉంటుంది. అలానే వీరు నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. అంటే పొలిటీషియన్ వంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు dhanassu రాశి వారు. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం చాలా మంచిది. మూగజీవులకి కానీ లేదా ఆకలితో ఉండేటటువంటి వ్యక్తులను కానీ చేరదీయటంలో ఈ రాశివారు చాలా ముందుంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి మార్చి పదహారవ తారీఖు ఆదివారం రోజు మధ్యాహ్నం రెండు యాభై ఐదు తర్వాత గోచారం ఎలా ఉంది అంటే వీరికి ఆ సమయంలో ఒక శుభవార్త తెలుస్తుంది, ఒక అశుభం కూడా తెలుస్తుంది. మరి ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరికి ఇలానే జరుగుతుందా లేదా ఒక్కొక్కరికి ఇలా జరుగుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఇలానే జరుగుతుంది. కానీ అంటే ఖచ్చితంగా కర్మానుసారాలను అను అనుసరించి కొన్ని మనం శిక్షలను కూడా అనుభవించవలసి ఉంటుంది. అంటే మన కర్మ ఎప్పుడైతే మనం మంచి చేస్తూ ఉంటామో ఇతరులకి, అప్పుడు మనకు మేలు జరుగుతుంది. ఎప్పుడైతే ఇతరులకి చెడు చేస్తూ ఉంటామో అప్పుడు మనకి చెడు జరుగుతుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అందరికీ కూడా మంచిని చేయాలి అనేటటువంటి ఆలోచన భావం అధికంగా ఉంటుంది dhanassu రాశి వారికి. నిజానికి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అసలు దేనికి కూడా భయపడరు. చాలా అంటే చాలా ధైర్యవంతులు, ధైర్య సాహసాలతోనే ముందుకు సాగిపోయేటటువంటి వ్యక్తులు. ఇక ఈ యొక్క అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఆదివారం రోజున ఎవరైతే సూర్యునికి ఆద్యాన్ని సమర్పిస్తారో dhanassu రాశి వారు, వారికి ఉండే కష్టాలు దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. కనుక ఈ యొక్క dhanassu రాశివారు సూర్యుడికి ఆద్యాన్ని సమర్పించడం మర్చిపోవద్దు. అలానే మరి ఈ రాశి వారికి మధ్యాహ్నం తర్వాత అంటే మధ్యాహ్నం రెండు యాభై ఐదు తర్వాత ఏం జరుగుతుంది అంటే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక అంటే ఒక వినూత్నమైనటువంటి ఒక పని అనేది విజయవంతం అయింది అని చెప్పి మీకు ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. వినూత్నంగా ప్రయత్నించినటువంటి ఒక పని, ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక పని పూర్తి కావట్లేదు అని మీరు ఎప్పుడైతే బాధపడుతూ ఉన్నారో అప్పుడు మీ యొక్క సమస్య అనేది తొలగిపోతుంది. మీకు ఏదైతే సమస్య ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ కూడా అంటే తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి జీవితంలో విజయం అనేది ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నప్పటికీ రాక కొంత అంటే విజయం అనేది రాక కొంతమంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వ్యక్తులకి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి, శుభప్రదంగా ఉంటుంది. గోచారం చాలా అనుకూలంగా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తప్పకుండా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది, అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి శుభవార్త అనేది ఖచ్చితంగా వస్తుంది. అది ఏదైనా సరే శుభవార్త అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చాలా బంగారాన్ని బ్యాంకులో పెట్టారు అనుకోండి, ఆ బ్యాంకులో పెట్టినటువంటి బంగారాన్ని కూడా విడిపించేటటువంటి అవకాశం రావచ్చు. అలానే మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక పని పెండింగ్లో పడి ఉంది అని బాధపడుతూ ఉన్నారో అది ఈ రోజుతో పూర్తయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా మధ్యాహ్నం తరువాత. అంతేకాకుండా ఎప్పటి నుండో మన సమస్యలు అనేవి అధికంగా ఉన్నాయని లేదా సమస్యలు ఎక్కువగా ఉన్నాయని బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు కూడా మీరు అంటే సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయి సంతోషంగా కుటుంబంతో ఆనందంగా గడిపి గడుపుతారు అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీ జీవితంలో ఉండేటటువంటి మొట్టమొదటి అంటే ఏదైతే సమస్య మిమ్మల్ని ఎక్కువగా వేధిస్తూ ఉందో ఆ సమస్య సైతం తొలగిపోతుంది. ఇలానే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది dhanassu రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి పుట్టింటి నుంచి శుభకార్యం అందుతుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆస్తి పైన ఎక్కువగా అవగాహన ఉంటుంది. ఆస్తి ఎక్కడ జన్మించ అంటే ఏదైనా ఒక ఆస్తి ఉంది అనుకోండి, ఆస్తి ఏదో ఏదో ఒక సమస్యతో ఇది అంటే చిక్కుల్లో పడి ఉందో ఆ సమస్య తొలగిపోతుంది, ఆస్తి మీ సొంతం అవుతుంది. ఆస్తి పరంగా మీరు ఏదైతే సమస్యను అనుభవిస్తున్నారో ఆ సమస్య కూడా తొలగిపోయి ఆ యొక్క గొడవలలో కూడా మీరే విజయాల్ని అంటే అందుకుంటారు అని చెప్పుకోవచ్చు. అంటే ఆస్తి తగాదాలు సైతం తొలగిపోతాయని అర్థం. ఇక అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది చాలా అంటే చాలా శుభప్రదంగా లాభదాయకంగా కనిపిస్తూ ఉంది. గోచార ఫలితం అనేది లాభదాయకంగా ఉంది ఈ యొక్క రాశి వారికి. కనుక మార్చు పది పదహారవ తారీఖు ఆదివారం రోజున మధ్యాహ్నం రెండు యాభై ఐదు తర్వాత మాత్రం మంచిగా కలిసి వస్తుంది ఈ రాశి వారికి. దూర ప్రయాణాలు చేయవచ్చు. తూర్పు దిక్కు ప్రయాణాలు ఎక్కువగా కలిసి వస్తాయి. తూర్పు దిక్కున నిలబడి సూర్య భగవానుడికి తప్పకుండా ప్రతిరోజు నమస్కరించుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. dhanassu రాశి వారికి మనస్సులో ఉండేటటువంటి కోరిక కూడా నెరవేరుతుంది. తెలుసుకున్నారు కదా, మార్చు పదహారవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి మధ్యాహ్నం రెండు యాభై ఐదు తర్వాత ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.